మంచి వ్యక్తిత్వం, పనితనం కలిగిన వ్యక్తి RG1 DGM పర్సనల్ కిరణ్ బాబు అని RG1 GM Lalit Kumar సహోద్యోగులు ప్రశంసించారు. సింగరేణి సంస్థ RG1 DGM పర్సనల్గా పనిచేసి ప్రమోషన్పై ఎస్టీపీగా జైపూర్ పవర్ ప్లాంట్కు వెళ్తున్న సందర్భంగా RG1 GM ఛాంబర్లో RGM సహ ఉద్యోగులతో కలిసి ఏర్పాటు చేసిన వీడ్కోలు సమావేశంలో పలువురు అధికారులు మాట్లాడుతూ RG1 area అన్ని విభాగాల్లో ముందుకు నడపడంలో కిరణ్ బాబు అందించిన సేవలు మరువలేనివని కొనియాడారు. RG1 area పరంగా నిర్వహించే ప్రతి పనిలో కిరణ్ బాబు ముందుండి నడిపించేవారని గుర్తు చేసుకున్నారు. మంచి పనితనం, డేరింగ్, డాషింగ్ కలిగిన వ్యక్తి, ఎవరిని నొప్పించకుండా ప్రతి ఒక్కరిని మిత్రమా అంటూ పలకరిస్తూ విధులను నిర్వర్తించడంలో దిట్ట అని అన్నారు. ఎస్టీపీగా జైపూర్ పవర్ ప్లాంట్కు ప్రమోషన్పై వెళ్తున్న DGM పర్సనల్ కిరణ్ బాబు మాట్లాడుతూ DGM పర్సనల్గా పనిచేసిన కాలంలో తనకు సహకరిస్తూ ప్రయాణం చేసిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
సింగరేణిలో పెట్టిన సెకండ్ ఇన్స్టిట్యూట్ అయినా కానీ ఇది జాబ్, మన జాబ్స్ కాలేజ్ అంట నేను దాన్ని, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని నేననే పేరు జాబ్స్ కాలేజ్. ఈ జాబ్స్ కాలేజ్ సెకండ్ అయినా కానీ మన గోదావరి ఖని RG1 area పేరుని ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ అందరిలో పేరుందంటే దానికి కారణం కిరణ్ బాబు గారు. రీజన్ బీయింగ్, అది చెప్పినది చేస్తేనేమో ఎక్సలెంట్, చెప్పనివి కూడా చేసిన దాన్ని ఏమనాలి, ప్రాబ్లీ ఎక్సలెన్స్. ఎట్లా అంటే దానికోసం GMR company దగ్గరికి తను స్వయంగా పోవడం, వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళని ఇక్కడ తీసుకురావడం. ఈ రోజు నియర్లీ ఒక 60-70 మంది అక్కడ పనిచేస్తున్నారంటే దానికి కారణం కిరణ్ బాబు గారు. ఇది కాక MSME దగ్గరికి పోయాడు, ICICI వాళ్ళ దగ్గరికి పోయాడు, మన L&T వాళ్ళ దగ్గరికి పోయాడు, what not. అంటే ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ఇట్లా ఉందంటే కిరణ్ బాబు గారు. ఇది కాక లేటెస్ట్గా అయిన జాబ్ మేళాలో మనము దాదాపు 7,000 మంది మధ్య 4,000 మందికి మనం జాబ్స్ ఇచ్చి టోటల్ సింగరేణిలో మనం పేరు తెచ్చుకున్నామంటే దాని వెనక కూడా కిరణ్ బాబు గారు. ఇందాక చాలామంది మీ అందరు కూడా షేర్డ్ మంచి మంచి పాయింట్స్ అన్ని షేర్ చేశారు. వారి గురించి కొన్ని నాకు తెలిసినవి, కొన్ని తెలియని. ఇన్ఫ్యాక్ట్ నేను 10Aలో పనిచేస్తున్నప్పుడు తను 10 ఇంక్లైన్ అడ్జసెంట్ దాంట్లో పనిచేస్తుండేవారు. అది కాకుండా తర్వాత తను కొత్తగూడెం ఏరియాలో వచ్చినప్పుడు నేను మణుగూరు కొత్తగూడెంలో ఉన్నప్పుడు క్లోజ్గా మేము లైజన్ బాగా ఉండేది. We have closest personal relation also I have. ఇక ఇక్కడ కొన్ని క్రిటికల్ ఛాలెంజెస్ కూడా ఉండేవి. లైక్ RG1 ఏరియాలో క్వార్టర్స్ గురించి దాని గురించి కొన్ని వస్తే ఇక్కడి నుంచి ఇప్పుడు ఇందాక తను అంటుండేవాళ్ళు కుమారస్వామి గారు బాగా రష్ ఇక్కడ అందరినీ మాట్లాడని, ఇది నేను కొంచెం ముందు అక్కడికి పంపడం మాత్రమే నేను చేస్తుండేది. ఇక అక్కడ తను he used to handle so many people, so much critical, దాన్ని కూడా సక్సెస్ఫుల్గా హ్యాండిల్ చేసి దాన్ని ఎవరితో ప్రాబ్లం రాకుండా చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న aspirations different, political aspiration different, ఇక్కడ ఉన్న యూనియన్ సిట్యుయేషన్ is different. వాటిని అన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా చేయడం. ఇందాక ఇంకొకటి చెప్పారు వీరారెడ్డి గారు ఏంటంటే క్వార్టర్స్ విషయంలో వాళ్ళని ఖాళీ చేయించడం ఎట్లా అని మేమందరం తర్జన భర్జన అవుతుంటే సింగరేణిలో ఫస్ట్ టైం బహుశా ఈ రకంగా నోటు పెట్టేసి ఫస్ట్ టైం పెట్టేసి గ్రాట్యుటీని ముందే మేము వేసేస్తాం, వేసి వాళ్ళను సహకారంతో క్వార్టర్స్ వెకేట్ చేయిస్తామని చెప్పి అట్లా అది చేయిస్తారు. అది తన వల్ల మాత్రమే. ఈ రకంగా ఎన్నో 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 మిగిలినవన్నీ పర్సనల్ ట్రైట్స్ టోల్డ్. మేము 90% 10%కే ఎనర్జీ లెవెల్స్ తను ఇట్లా ఉంటాయి. I'm sure what is his potential, తన పొటెన్షియల్ కానీ what is his capabilities అని. Really I'm missing my right hand now personnel department తరపు నుంచి.
ఓకే, నేను 2003 సెప్టెంబర్లో వచ్చాను.
ఓకే ఓకే.
సెకండ్ మ్యాన్గా ఉన్నప్పుడు లక్ష్మీనారాయణ గారు నాకు కోర్టు కేసులు అది ఇచ్చారు. కోర్టు కేసులు డిస్పాది మ్యాటర్స్. కోర్టు కేసుల్లో నేను వచ్చిన కాడి నుంచి అయితే చాలా చాలా కేసులు మనం విన్ అయ్యాము. ప్రతి దానికి ఏ విధంగా పాజిటివ్గా మనము చేయాలి అనేది, ఎస్పెషల్లీ ఈ క్వార్టర్స్ కూల్చేటప్పుడు వాళ్ళందరూ లీగల్ నోటీసులు పంపించేవాళ్ళు, మా గ్రాడ్యుయేట్ ఉంది, మా గ్రాడ్యుయేట్ ఉంది అని. అదొకటి చూపించి వాళ్ళు ఖాళీ చేయకుండా ఉండేవాళ్ళు. సో అది మీరు అన్నట్టుగా కొన్ని ఆలోచన చేసాం, మేనేజ్మెంట్ కన్విన్స్ చేయగలిగాం, ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఉంది కాబట్టి అది చేయగలిగాం అది. సో అటువంటి డెసిషన్ తీసుకునేటప్పుడు అందరూ ముందు కార్పొరేట్ వాళ్ళు అయితే షాక్ అయిపోతున్నారు, ఇట్లాంటి ప్రపోజల్స్ ఏందని. వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేయడానికి ఇబ్బంది ఏముంది అసలు? వాళ్ళ గ్రాడ్యుయేట్ వాళ్ళకి ఇంక్లూడింగ్ మనం పెనల్టీ రికవరీ చేసాం, అందులో ఒక పైసా వదిలిపెట్టలే కంపెనీకి, మొత్తం కరెక్ట్గా వసూలు చేసి మనం వేసాము. సో మన జిఎం గారు కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ప్రతి విషయంలో బాగానే చేయగలిగాము. పర్సనల్ డిపార్ట్మెంట్ తరఫున ఎక్కువగా ఏంటంటే కొంచెం నెగిటివ్ మైండ్ ఎక్కువ ఉన్నది మా డిపార్ట్మెంట్లో, అది కొంచెం పాజిటివ్నెస్ తీసుకురావాలని నా తపన. ఎంప్లాయీస్ కూడా ఏంటంటే వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ సకాలంలో వాళ్ళకి అందించాలనేదే నా యొక్క ఆలోచన. ఏంటంటే.
ఈ సమావేశంలో ఎస్ఓ జీఎం గోపాల్ సింగ్, అధికారులు రవీందర్ రెడ్డి, శ్రవణ్ కుమార్, ఆంజనేయులు, డివిరావు, ధనలక్ష్మీబాయి, వరప్రసాద్, వీరారెడ్డి, రాజేష్, భీమా, కుమారస్వామి, సంక్షేమాధికారులు పాల్గొన్నారు.